ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిలీలామృతం అధ్యాయం ఆరు. సకల దేవతా స్వరూపము. భగవంతునికి ఎట్టి రూపము గుణము లేవు కనుక ఆయన మన ఇంద్రియాలకు మనస్సుకు గోచరించడు. మానవులు ఆయన గురించి తెలుసుకొని ఆయనను ప్రేమించి తరించడం ఎలా సాధ్యం? అందువలన మనపై కరుణతో ఆయనయే మానవాకారంతో భూమిపై సద్గురువుగా అవతరిస్తూ ఉంటాడు. చూడడానికి సద్గురువు కూడా సామాన్య మానవునిలాగే ఉన్నా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు మాత్రం అపారం. హేమాడ్ పంతు చెప్పినట్లు సద్గురువు అన్న పదం గుర్తుకు రాగానే సాయియే మనస్సుకు వస్తారు. వారి లీలలను చింతన చేస్తే భగవంతుని తత్వంపై మనకు స్థిరమైన భక్తి శ్రద్ధలు కలుగుతాయి. కానీ ఇది తెలియక వేర్వేరు దేవతలను ఆరాధించడమే చాలునని అందరము అనుకుంటాము. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు మానవుల అజ్ఞానం వలన అనేక కోరికలతో ఒక్కడే అయిన పరమాత్మకు వేర్వేరు నామరూపాలు కల్పించుకొని వేర్వేరు దేవతలను ఆరాధిస్తారు అని చెప్పాడు. కానీ పరమాత్మ అయిన తనకు జ్ఞానికి భేదమే లేదని కూడా చెప్పాడు. దేవతలందరూ భగవంతునికి అధీనులైనట్లు సాక్షాత్తు భగవంతుని ప్రతిరూపమైన సద్గురువుకు కూడా అధీనులే. అంతేకాదు, శ్రీ గురుచరిత్రలోని దీపకుని వంటి సద్గురు భక్తునికి కూడా దేవతలందరూ అధీనులే. కారణం సద్గురువు సర్వదేవతా స్వరూపము. ఈ విషయం సాయి భక్తులెందరికో అనుభవమైంది. పండరి విఠల్ గౌలీబువా అనే తొంభై ఐదేండ్ల సాధువు తనకున్న కొద్ది సామాను ఒక గాడిద మీద పెట్టుకుని ప్రతి సంవత్సరము కాలినడకన పండరీపురం వెళ్తుండేవాడు. అతడు ఎనిమిది మాసాలు విఠలుని సన్నిధిలోనూ నాలుగు మాసాలు గంగాతీరంలోనూ గడిపేవాడు. ప్రతిసారి అతడు shirdi దర్శించేవాడు. అతడు బాబాను తదేకంగా చూచి ఆనంద బాష్పాలు రాలుస్తూ, ఈయన సాక్షాత్తు విఠలుడే, దీనజన రక్షకుడు, ఆపద్బాంధవుడు అనేవాడు. రఘువీర పురందరే తన తల్లిని తీసుకొని పంతొమ్మిది వందల పదమూడులో shirdi వెళ్ళాడు. ఆమె విఠలుని భక్తురాలు కనుక త్వరగా పండరి వెళ్ళాలని అతనిని వత్తిడి చేయసాగింది. అప్పటి నుండి సాయి ఆమెతో, నీవు పండరి ఎప్పుడు వెళతావు అని పదే పదే అడగసాగారు. ఒకరోజు ఆమెను పండరి తీసుకువెళ్ళడానికి బాబా అనుమతి కోరదలచాడు పురందరే.
నాటి మధ్యాహ్నం వారిద్దరికీ రుక్మా సమేతుడైన విఠలుడుగా సాయి దర్శనమిచ్చారు. అంతటితో ఆమెకు బాబాయే విఠలుడన్న విశ్వాసం ఏర్పడి shirdi యే తనకు పండరి అని బాబాకు సమాధానం ఇవ్వసాగింది. శ్రీరాముడు. ఒక మమల్తదారుడు ఒక డాక్టరును తనతో కూడా సాయి దర్శనానికి రమ్మంటుండేవాడు. ఆ డాక్టరు శ్రీరామునికి తప్ప మరెవ్వరికీ మొక్కేవాడు కాదు. ఫకీరైన సాయికి మొక్కడం తన వల్ల కాదనేవాడు. ఆయనకు మొక్కాలన్న నిర్బంధమేమీ లేదు అని చెప్పాకనే అతను కూడా shirdi వెళ్ళాడు. కానీ మసీదులో కాలు పెడుతూనే అతడు సాయి పాదాలపై వ్రాలి తన్మయత్వంతో ఆనంద బాష్పాలు కార్చాడు. అతడు లేవగానే, పిచ్చివాడా, రాముడెక్కడ లేడు? చూడగలిగితే అంతటా ఉన్నాడు, లేకుంటే ఎక్కడా లేడు అన్నారు సాయి. తన గురించి ఆయనకంతా తెలుసునని అతడికి అర్థమైంది. తర్వాత ఆ డాక్టర్ చెప్పాడు, సాయి నాకు శ్రీరామునిగా కనిపించారు. నమస్కరించి లేచేసరికి సాయిగా కనిపించారు. ఆ ఇద్దరూ వేరు కాదు అని. తిరిగి ఇల్లు చేరాక రెండు వారాల వరకు అతనికి ఆ పారవస్యం అలాగే ఉన్నది. మద్రాసు నుండి వచ్చిన లక్ష్మి అనే భక్తురాలికి కూడా సాయి ఇలాంటి దర్శనమే ప్రసాదించిన వివరం ముందొక అధ్యాయంలో చూచాము. దత్తాత్రేయుడు. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో దత్త జయంతి నాడు సాయంత్రం ఐదు గంటలకు బాబా అకస్మాత్తుగా నేను ప్రసవ వేదన భరించలేకున్నాను అని కేకలేసి భక్తులందరినీ మసీదు నుండి తరిమివేశారు. కొద్దిసేపు తర్వాత ఆయనే అందరినీ మసీదులోకి పిలిచారు. అలనాడు శ్రీదత్తుని ప్రసవించిన అనసూయాదేవితో ఆయన తాదాత్మ్యం చెందారని భక్తులు అనుకున్నారు. అప్పుడు బల్వంత్ ఖోజోకర్ మసీదులోకి వెళ్ళగానే సాయికి బదులు ఆసనం మీద బాలుడైన దత్తాత్రేయుడు దర్శనమిచ్చాడు. అలానే ఒకప్పుడు గోవా నుండి వచ్చిన ఇద్దరు భక్తులలో ఒకరి నుండి పదిహేను రూపాయలు దక్షిణ అడిగి తీసుకున్నారు బాబా. కానీ రెండవ భక్తుడు ఇచ్చిన దక్షిణ తీసుకోలేదు. అందుకు కారణమడిగిన శ్యామతో బాబా ఇలా చెప్పారు. శ్యామ, నీకేమీ తెలియదు. నేనెవరి నుండి ఏమీ తీసుకోను. ఈ మసీదు తల్లి తనకు రావలసిన రుణాన్ని అడిగి తీసుకుంటుంది. ఇల్లు కుటుంబము లేని నాకు పైకమెందుకు? అతడు తనకు ఉద్యోగం వస్తే మొదటి జీతం దక్షిణగా ఇస్తానని దత్తాత్రేయ స్వామికి మొక్కుకున్నాడు. త్వరలో అతడికి ఉద్యోగం వచ్చింది.
అతని మొదటి నెల జీతం పదిహేను రూపాయలు. ఇప్పుడు అతని జీతం ఏడు వందల రూపాయలు. కష్టం గడవడంతో అతను మొక్కును మరిచాడు. రుణము, శత్రుత్వము, హత్య వీటికి పరిహారం చెల్లించక ఎన్నటికీ తప్పదు. అందుకే అతని నుండి పదిహేను రూపాయలు అడిగి తీసుకున్నాను అన్నారు. తాను మొక్కిన దత్తస్వామియే సాయి. అలానే బాబాసాహెబ్ అనే దత్తభక్తుడు తన బంధువైన నానా చందోర్కర్ మాటను త్రోసివేయలేక పంతొమ్మిది వందల సంవత్సరంలో సాయిని దర్శించాడే గాని లోలోపల ఆయన ముస్లిం అన్న శంక ఉన్నది. కానీ మసీదులో అతనికి సాయి బదులు దత్తమూర్తి దర్శనమిచ్చారు. అంతటితో అతడు తన జీవితమంతా సాయి సేవకే అంకితం చేశాడు. మారుతి ఎప్పుడూ సాయికి సేవ చేస్తూ ఉండే నిమోన్కర్ పనిమీద అహ్మద్నగర్ వెళ్తూ తన కొడుకు సోమనాథుణ్ణి ఆయన సేవకు వినియోగించాడు. అప్పుడొకరోజు తనకు కలిగిన అనుభవం గురించి అతడిలా చెప్పాడు. సాయి స్థానంలో ఆయన రూపం లేదు, మారుతియే ఉన్నారు. అయితే ఆయనకు తోక ఉన్నదో లేదో నేను చూడలేదు. మసీదు మెట్లపై కూర్చుని ఉన్న శ్యామాతో అరుగో మారుతి, దర్శించుకో అని చెప్పాను. అప్పటి నుండి శ్రీ సాయి మారుతి అవతారమని సోమనాథుడు నమ్మాడు. గణపతి చిదంబరరావు గాడ్గిల్ అనే గణపతి భక్తుడు shirdi దర్శించినప్పటి నుండి ఇంటి దగ్గర బాబాను గణపతిగా పూజించేవాడు. ఒకరోజు అతడు shirdi వచ్చినప్పుడు ఆయన నవ్వి, ఈ ముసలాడు చాలా టక్కరి, ఎలుకే నా వాహనమని కనిపెట్టాడు అన్నారు. ఒకసారి బాంద్రా నుండి ఒక ఆమె వచ్చి సాయికి నమస్కరించి ఆయన ఎదుట కూర్చోగానే ఆమెను ఏడు సంవత్సరాలుగా బాధిస్తున్న తలనొప్పి తగ్గిపోయింది. ఆ మాట చెప్పగానే బాబా, అమ్మా, నీ చిన్నతనము నుండి నాకు సమృద్ధిగా అన్నీ తినబెడుతున్నావు అన్నారు. ఆమెకేమీ అర్థం కాలేదు. బాబా నవ్వుతూ, నీవెవర్ని పూజిస్తావు అన్నారు. గణపతిని పూజిస్తానని చెప్పిందామె. సాయి, నీవర్పించిన నివేదనలన్నీ నాకే చెందుతున్నాయి అన్నారు. విఘ్నేశ్వరుడు భోజనప్రియుడు, ఆ గణపతియే తామని బాబా సూచించారు. నరసింహస్వామి సదాశివ జోషి నిత్యము సాఠేవాడాలో ఆరతికి హాజరయ్యేవాడు. ఒకప్పుడతనికి అక్కడ సాయిపటంలో వరుసగా మూడు రోజులు నరసింహస్వామి దర్శనమయ్యింది.
తర్వాత అతడు తిరిగి వెళ్ళేటప్పుడు ఊది కొద్ది మిఠాయి ప్రసాదమిచ్చారు బాబా. అది చాలదంటే బాబా అతనికి ఎనిమిది అణాలు ఇచ్చి, shirdi లో ఎక్కడైనా మిఠాయి కొని తీసుకుపో, అది నా ప్రసాదమే అన్నారు. ఆయన సన్నిధి చేత పవిత్రమైన shirdi లోని పదార్థమంతా ఆయన ప్రసాదమే. ఖండోబా మహల్సాపతి కుమారుడు మార్తాండ్ ఒకరోజు ఖండోబా ఆలయ ద్వారం వద్ద కూర్చున్నాడు. బాబా అతని ఎదుట ప్రత్యక్షమయ్యారు. అతడు లేచి నిలబడగానే బాబా చిరునవ్వుతో ఖండోబా విగ్రహం వైపు నడిచి అందులో లీనమయ్యారు. మార్తాండ్ ఆశ్చర్యంతో విగ్రహం వెనుక చూచాడు. అక్కడెవరూ లేరు. తిరిగి విగ్రహం నుండి బాబా వెలువడి చిరునవ్వుతో అతనిని చూస్తూ బయటకు వెళ్ళిపోయారు. నాటి నుండి అతడు ఖండోబాను బాబా రూపంగా పూజించేవాడు. శ్రీ ఉపాసనీ బాబా అన్నగారైన బాలకృష్ణ ఉపాసనీ శాస్త్రి పంతొమ్మిది వందల ఏడులో గయలోని త్రివేణి సంగమంలో శ్రాద్ధ ప్రదానం చేశాడు. నది మధ్యకు వెళ్ళి ఆ పిండాన్ని వదలగానే అకస్మాత్తుగా రెండు చేతులు నీటి పైకి వచ్చి దానిని స్వీకరించి మరలా నదిలోకి అదృశ్యమయ్యాయి. అతనికి ఒక వంక అమిత సంతోషము, మరొక వంక విపరీతమైన భయము కలిగాయి. తర్వాత పంతొమ్మిది వందల పన్నెండులో అతడు ఇంట్లోంచి వెళ్ళిపోయిన తన తమ్ముణ్ణి వెతుక్కుంటూ shirdi చేరాడు. అతనిని చూచి నవ్వుతూ, సాయి, మరలా ఎంతకాలానికి కనిపించావు అన్నారు. తానదే ప్రథమం కదా shirdi రావడం అనుకుంటుంటే ఆయన, ఎందుకంత ఆలోచిస్తావు, నీవా గయలో పితృదేవతలకు పిండప్రదానం చేసినప్పుడు స్వీకరించిన చేతులు ఇవి కావు, గుర్తులేదా అంటూ తమ చేతులు చూపారు. పట్టలేని ఆనందము, కృతజ్ఞతలతో అతని కళ్ల వెంట ఆనంద బాష్పాలు రాలాయి. దేవతలంటే రూపాలు కాదు, అతీతమైన శక్తి సామర్థ్యాలే. సిరి సంపదలనిచ్చేది లక్ష్మి అని, విద్యనిచ్చేది సరస్వతి అని ఇలా దేవతల గూర్చి శాస్త్రాలు చెబుతాయి. తమనాశ్రయించిన భక్తులకు రోగాలు నివారించినందువలన సాయియే ధన్వంతరి. ధనధాన్యాలు, ఉద్యోగము ప్రసాదించడం వలన ఆయన లక్ష్మీదేవి. దాసగణుకు ఒకసారి ఈశావాస్య ఉపనిషత్ సారము తెలిపారు. అలానే దాసగణు ఒకప్పుడు జ్ఞానేశ్వర్ మహారాజ్ వ్రాసిన అమృతానుభవము అనే జటిలమైన వేదాంత గ్రంథానికి సరళమైన వ్యాఖ్య రాయదలచి అందులో నిష్ణాతులైన దాదా మహారాజ్ అనే ఉత్తమ సాధకుని సంప్రదించారు.
కొన్ని రోజులు నా వద్ద అధ్యయనం చెయ్యి, లేకపోతే వ్రాయలేవు అన్నారు దాదాగారు. అతడు శ్రీ సాయి అనుగ్రహిస్తే తగిన బుద్ధి కుశలత అదే సిద్ధించగలదు అన్నాడు. సాయి ముస్లిం, ఆయనకు వేదాంతమేమి తెలుసు అన్నారు దాదాజీ. దృఢ విశ్వాసంతో సాయిని ప్రార్థించి దాసగణు వ్రాతకు ఉపక్రమించాడు. తర్వాత ఆ వ్యాఖ్య చూచి ఆశ్చర్యచకితులైన దాదాగారు, బాబా నిజంగా సమర్థులు, నీకు మరెవ్వరి సహాయం అక్కర్లేదు అన్నారు. ఒకసారి ఒక భక్తుడు ఒక జ్యోతిష్య గ్రంథాన్ని సాయి ప్రసాదంగా తీసుకోదలచి ఆయన చేతికిచ్చాడు. ఆ గ్రంథాన్ని అటూ ఇటూ తిరగేసి పక్కనున్న శ్రీమాన్ బూటీకిచ్చారు సాయి. ఆ శాస్త్రంపై ప్రీతి లేకున్నా సాయి ప్రసాదించారని కష్టపడి ఒకసారి చదివాడు. అయినా అతడికి ఆ శాస్త్రంలో ప్రావీణ్యం కలిగింది. ఒకసారి ఎన్నికలు ఏ సమయంలో జరిగితే కాకా దీక్షిత్ గెలుస్తాడో బూటీ చెప్పాడు. ఎన్నికలు ఆ సమయంలోనే ఆరంభమై అతడు గెలిచాడు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అధ్యాయం ఆరు, సకల దేవతా స్వరూపం సంపూర్ణం.